Hi friends, welcome to Papai Akka Kitchen. ఈరోజు మనం అరటిపువ్వు పచ్చడిని చాలా సింపుల్గా ఎలా తయారు చేయాలో చూ చూద్దాము.
ఫస్ట్ మూత పెట్టాలి.
ఈ పచ్చడి ఎంతో పురాతన కాలం నుంచి వస్తుంది. ఈ పచ్చడి మా అమ్మ మా అమ్మమ్మ స్టైల్లో చేసిందండి. ఇప్పటికీ మా అమ్మగారు అలాగే చేస్తారు.
ఇది వేడి నీళ్ళు చూపిస్తావా?
ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ఎంతో సింపుల్గా ఎవరైనా వంట కొత్తగా నేర్చుకునే వాళ్ళైనా ఈజీగా నేర్చుకోవచ్చు. ఈ పచ్చడిని మా అమ్మ చేసిన విధంగా చేస్తే రెండు ఒక్కో రెండు మూడు రోజుల వరకు నిలవ ఉంటుంది. మరి అయితే ఈ పచ్చడిని ఎలా తయారు చేయాలో చూసేద్దామా?
అంటే బాగుంటుంది.
ఎక్కడా స్కిప్ చేయకుండా స్టెప్ బై స్టెప్ చూడండి.
కొంచెం చిక్కగా.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దే.
ఏమండి, అరటి పువ్వు పచ్చడికి నాలుగు ఎండుమిరపకాయలు, కొంచెం శనగపప్పు, కొంచెం మినపప్పు, రవ్వ మినపప్పు, కొంచెం మినపప్పు, నాలుగు మెంతి గింజలు వేయించుకొని కోవాలి పక్కకి. ఇవి ఎర్రగా వేగిన తర్వాత పక్కకి తీసుకోవాలి. తర్వాత అరటి పువ్వు ఇలా వేయించేసుకొని,
అరటిపువ్వు కోసుకోక్కర్లేదమ్మా.
అరటి పువ్వు కోసుకోక్కర్లేదు, మగ్గిపోతాయి అది.
మరి వే వేడి నీళ్ళల్లో పసుపేసి ఉడకపెట్టడం అవి ఏం అక్కర్లేదా?
దీనికి అక్కర్లేదు, అరటి ఊ ఊచకైతే కావాలి, అరటి దువ్వ దీనికి అక్కర్లేదు. కొంచెం ఉప్పు వేసుకుంటే మగ్గిపోతుంది.
పసుపు వేయక్కర్లేదా?
పసుపు ఇప్పుడు వద్దు, మూత పెడదాం. ఉప్పు వేసిన తర్వాత మూత పెట్టుకుంటే మగ్గుతాయి. అంతే. కూర కూడా వేసేస్తాము నా దాంట్లోన. మగ్గుతున్నాయి, ఇంకా మగ్గల. కొంచెం చింతపండు వేసుకుంటే ఒక రెబ్బ. తర్వాత మిక్సీ కొట్టుకోవడమే. ఆ మిరపకాయలు, ఆ పప్పు, ఇది అన్నీ కలిపి కొంచెం డ్రైగా వేగితే బాగుంటుంది. ఇలా కొంచెం నీరు ఇంకిపోయిన దాకా ఉండి పచ్చడి చేసుకుంటే పచ్చడి డ్రైగా ఉంటుంది, రెండు రోజులు ఉంటుంది. నీటితో చేసుకుంటే పచ్చడి తొందరగా పాడైపోతుంది. అయిపోయిన తర్వాత వేయించుకొని చల్లవారి చల్లారిన తర్వాత మిక్సీ కొట్టుకోవాలి. అయిపోయింది. మా అమ్మ మా అమ్మ వండేది చిన్నప్పుడు. ఇది ఇలా పచ్చడి చేసుకోవచ్చు, పెసరపప్పు వేసి కూర వండుకోవచ్చు, చాలా బాగుంటుంది.
నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దే. ఈ పచ్చడి కనుక మీకు నచ్చితే షేర్ చేయండి, కామెంట్ చేయండి. కామెంట్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.
వేగించి కొంచెం తీసాను ఇందాక.
బాయ్ అండి, మరో కొత్త వంటతో కలుద్దాం.